Welcome to A P News T V. ఆయన ఒక సీనియర్ టీడీపీ నేత, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షునిగా సైతం వ్యవహరించారు. కూటమి ప్రభుత్వం వచ్చాక రెండోసారి మంత్రి అయ్యారు. ఇదంతా బాగానే ఉంది. కాకపోతే ఆయన వ్యవహార శైలి సిక్కోలు జిల్లాలో కొందరికి మింగుడు పడటం లేదట.
ఇప్పుడు మంత్రి అచ్చెన్నాయుడు వ్యవహార శైలి తెలుగు తమ్ముళ్లకు మింగుడు పడడం లేదు. కూటమి అధికారంలోకి వచ్చాక తమ సమస్యలకు చెక్ పడుతుందనుకునే కొన్ని రంగాల వారు సైతం అచ్చెన్న నిర్ణయంతో ముక్కును వేలేసుకుంటున్నారట. దీనికి ప్రధాన కారణం మంత్రి అచ్చెన్నాయుడు తగ్గేదేలే అంటున్నాడన్నమాట. ముఖ్యంగా రాష్ట్ర వ్యవసాయ పశు సంవర్ధన శాఖ మంత్రి అచ్చెన్నాయుడు శ్రీకాకుళం జిల్లాలో తన పట్టు నిరూపించుకునేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారట. శ్రీకాకుళం పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోని ఇచ్చాపురం, పలాస, టెక్కలి, నరసన్నపేట, శ్రీకాకుళం, ఆమదాల వలస, పాతపట్నం నియోజకవర్గాలు ఉండగా ఆయా నియోజకవర్గాల్లో పోలీసు నియామకాలన్నీ అచ్చెన్నాయుడు కనుసన్నల్లోనే జరిగాయట. డీఎస్పీ, ఇన్స్పెక్టర్, చివరికి కొన్ని చోట్ల ఎస్ఐ స్థాయి సైతం మంత్రివారే సిఫార్సు చేసినట్లు జిల్లాలో చర్చ నడుస్తోంది. అలాగే గ్రానైట్ వ్యాపారులు నాలుగు నెలలుగా మంత్రి చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. గ్రానైట్ పర్మిషన్లు ఇవ్వక ఇటు ప్రభుత్వానికి అటు గ్రానైట్ వ్యాపారులకు పన్నులు ఆదాయం రూపేణా వెయ్యి కోట్ల రూపాయల వరకు నష్టం వాటిల్లినా మంత్రి మాత్రం బెట్టు వీడడం లేదన్న విమర్శలు వినిపిస్తున్నాయి. గ్రానైట్ అసోసియేషన్ ఏర్పాటు విషయంలో మంత్రి గారి జోక్యం చేసుకుంటున్నారని విమర్శలు వినిపిస్తున్నాయి. అలాగే టెక్కలి పరిసర ప్రాంతాల్లో హేచరీస్ యజమానులు సైతం తమకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం లేదని ఆందోళన చెందుతున్నారట. ఇక శ్రీకాకుళం జిల్లాలో ఎమ్మెల్యేలు సైతం రెండు వర్గాలుగా ఉండిపోతున్నారట. ఈ నేపథ్యంలో పాతపట్నం, ఇచ్చాపురం, నరసన్నపేట, ఆమదాల వలస ఎమ్మెల్యేలు తమ దారి తాము చూసుకుంటూ ఉండగా శ్రీకాకుళం, పలాస ఎమ్మెల్యేలు మాత్రం మంత్రి గారి మాటే విధంగా ఉంటున్నారట. ఇక కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ప్రతి విషయం బాబాయ్కి చెప్పారా అనేది తొలి వాక్యంగా చెప్పడంతో శ్రీకాకుళం జిల్లా రాజకీయాలు పైరవీలు అచ్చెన్నాయుడు చుట్టూ తిరుగుతున్నాయని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇక అధికారులు, వ్యాపారులు గతంలో ప్రభుత్వం నిర్ణయాలకు ఇప్పుడు అచ్చెన్న ఆగ్రహానికి మధ్య దిక్కుచోతని పరిస్థితిలో ఉండిపోతున్నారట.